Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా సీరియల్స్లో అన్ని లింకులు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే ప్రతిలిపి లింకు కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే లిపిలో వెళ్ళి నన్ను ఫాలో చేసి నా స్టోరీలను ఫ్రీగా చదవచ్చు. అలాగే నాది jewellery cum sarees WhatsApp group ఉందండి, లాస్య కలెక్షన్స్ అని. దాని లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. అగ్నిసాక్షి ఒక ప్రేమ కథ పార్ట్ 17. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్? నన్ను ఫ్రెండ్గా అనుకోమన్నారు, మరి మీరు కూడా నన్ను ఫ్రెండ్గా అనుకుంటే నిజం చెప్తారు, చెప్పండి అంది వేద. తన కోపంలో ఉన్న చాలా బాగుంది, అందుకే నవ్వుతూ తనని చూస్తున్నాడు చైతు. తను మాత్రం చెప్తారా లేదా అన్నట్లుగా అలిగి చూస్తుంది. నేను నీ మీద సింపతి చూపించలేదు, నీ క్వాలిఫికేషన్ని బట్టి నేను జాబ్ ఇచ్చాను. నా పిఏ అంటే నేను చెప్పేది చెయ్యాలి, నువ్వు చేస్తున్నావు, నాకు ఏ ప్రాబ్లం లేదు. మరి ఎందుకు ఎక్కువ ఆలోచిస్తున్నావు? నువ్వు నన్ను ఫ్రెండ్గానే అనుకుంటున్నావు అన్నావు కదా, మరి నేను మాత్రం నిన్ను ఫ్రెండ్గా కంటే కూడా అంతకు మించి అనుకుంటున్నాను అన్నాడు నవ్వుతూ చైతు. అంతకు మించా అంటే అని అడిగింది అర్థం కాక వేద. అంతకు మించి అంటే ఎలా చెప్పాలి అని ఆలోచిస్తూ ఇటురా అంటూ తన చెయ్యి పట్టుకొని ముందల నించోబెట్టుకొని నా కళ్ళలోకి చూడు తెలుస్తుంది అన్నాడు చైతు. అలా ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. తనకు తెలియకుండానే అతని కళ్ళలోకి లీనమైపోయి చూస్తుంది వేద. అలాగే కాసేపు ఇద్దరూ చూసుకున్నారు. అంతలో టేబుల్ పైన ఫోన్ మోగింది. చైతన్య వెంటనే ఫోన్ వైపు చూస్తూ వెళ్ళి ఫోన్ తీసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. వేద అక్కడే నించొని నేల చూపులు చూస్తుంది. ఫోన్లో మాట్లాడడం కంప్లీట్ అయ్యాక చైతన్య ఆమె వైపు చూశాడు. తను ఇంకా నేల వైపే చూస్తుంది. ఏమైంది వేద అని అడిగాడు చైతన్య. తలెత్తి చూసింది అతన్ని నవ్వుతూ. మళ్ళీ ఏమైంది అని అడిగాడు. వేద తల అడ్డంగా ఊపింది, ఏమీ కాలేదు అన్నట్టు. కాసేపటికి ఇక నేను వెళ్తాను అంది. అదేంటి, ఇందాక ఏదో అడిగావు కదా, ఆన్సర్ వద్దా నీకు అని, నా కళ్ళలో ఏమైనా కనిపించిందా అని అడిగాడు ఆశగా చైతన్య. మీ కళ్ళలో నాకు నాకు ఏమీ అర్థం కావడం లేదు అంది కన్ఫ్యూజ్గా వేద. అయితే నువ్వు నన్ను ఫ్రెండ్గానే అనుకుంటున్నావు, అంతకు మించి అనుకున్నప్పుడు తెలుస్తుందిలే అన్నాడు నవ్వుతూ చైతన్య. అంతకు మించా? దానికి వేరే పేరు లేదా? అడిగింది వేద. ఎందుకు లేదు, ఉంది. సమయం వచ్చినప్పుడు చెప్తా వేద, ఇప్పుడు నువ్వు బయలుదేరు అన్నాడు తను కన్ఫ్యూజ్ అవ్వడం చూసి. నిజంగా మీరే చెప్పాలి, మీరు తప్ప నాకు ఎవరూ చెప్పరు దాని గురించి అంది వేద. నేను కూడా నీకు తప్ప ఎవరికీ చెప్పను దాని గురించి, ప్రామిస్ అన్నాడు తన అమాయకత్వం చూసి నవ్వుతూ చైతన్య. ఇక వేద బాయ్ చెప్పి వెళ్ళిపోయింది. ఇంటికి వెళ్ళే టైం అవ్వడంతో తను వెళ్ళిన వైపు చూస్తూ ఉన్నాడు. తొందరగా నేను ఓపెన్ అయ్యి తను నా లవ్ యాక్సెప్ట్ చేస్తే వెంటనే పెళ్లి చేసుకుంటాను అనుకున్నాడు చైతన్య. ఇంటికి వెళ్ళాక కూడా చైతన్య కళ్ళలోకి చూడడం, తను అంతకు మించి అనడం గుర్తుకొచ్చి తనలో తానే నవ్వుకుంటుంది వేద. అంతకు మించి అంటే ఏముంటుంది అనుకుంటూ ఉండగా ఫోన్ మోగింది. ఇప్పటి వరకు చైతన్య వేదకి ఫోన్ చేయలేదు. ఆఫీస్లో అయితే ఆఫీస్ ఫోనే యూజ్ చేస్తాడు. వేద ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అంది. అంటే తనకు నా నెంబర్ తెలీదా అనుకున్నాడు ఫోన్ చేసిన చైతన్య. హలో ఎవరు అంది మరొకసారి అక్కడి నుంచి సౌండ్ వినిపించకపోవడంతో. హలో మ్యామ్, నేను ఐసిఐసిఐ బ్యాంక్ నుంచి మాట్లాడుతున్నాను. మీకోసం ఒక మంచి అద్భుతమైన స్కీమ్ ఉందండి అన్నాడు కాస్త గొంతు మార్చి చైతన్య. నాకు ఏ స్కీమ్లోనూ ఇంట్రెస్ట్ లేదండి అంది Veda. Madam madam please madam, ఒక్కసారి జస్ట్ స్కీమ్ వినండి, ప్లీజ్ మేడం ప్లీజ్ మేడం అన్నాడు. లేదు వద్దు, నాకు ఏ స్కీమ్ వద్దు ప్లీజ్ అంటూ ఫోన్ కాల్ కట్ చేసింది వేద. అబ్బా రాక్షసి కాల్ కట్ చేసింది అనుకొని మళ్ళీ రింగ్ ఇచ్చాడు తన ఫోన్కి. మళ్ళీ ఫోన్ మోగింది. అబ్బా ఇతనేంటి అనుకుంటూ మళ్ళీ లిఫ్ట్ చేసి ఏంటయ్యా? చెప్పాను కదా నాకొద్దు ఏ స్కీమ్ అని అంది వేద చిరాకుగా. ప్లీజ్ మేడం ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి మా స్కీమ్ వినండి, ఆ తర్వాత మీరు స్కీమ్లో జాయిన్ అవ్వకున్నా పర్వాలేదు, జస్ట్ ఒక్కసారి వినండి ప్లీజ్ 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 అంటూ రిక్వెస్ట్ చేశాడు చైతన్య. సరే ఇంతలా అడుగుతున్నావు కాబట్టి 5 minutes time ఇస్తా, త్వరగా చెప్పేయ్ అంది వేద. ఓకే మేడం, మీరు అన్మ్యారీడ్ కదా అని అడిగాడు. అవును అంది వేద.
అయితే ఈ స్కీమ్ మీలాంటి వాళ్ళ కోసమే. ఈ స్కీమ్లో చేరడానికి మంత్లీ 2000 కట్టాలి. ఆ తర్వాత అనగానే, ఆ తర్వాత ఏముంది? మా పెళ్లి సెటిల్ అయినప్పుడు ఆ డబ్బుకి కొంచెం వడ్డీ కలిపి మాకే ఇస్తారు. అంతే కదా అంది వేద అసహనంగా. కాదు మేడం, మీరు ఎవరినైనా లవ్ చేస్తున్నారా అని అడిగాడు అతను. ఓయ్, ఏం మాట్లాడుతున్నావు? నా పర్సనల్ విషయాలు నీకెందుకయ్యా? స్కీమ్ గురించి చెప్తానని వేస్ట్ మాటలు మాట్లాడుతున్నావు అని అడిగింది కోపంగా వేద. ఫోన్ తలకేసి కొట్టుకున్నాడు నవ్వుకుంటూ. మళ్ళీ చెప్పడం స్టార్ట్ చేశాడు చైతన్య. మేడం, ప్లీజ్ మేడం, నా మాటలు ప్రశాంతంగా వినండి. నిజానికి లవ్లో ఉన్న వాళ్ళకి, పెళ్లి సెటిల్ అయిన వాళ్ళకి స్పెషల్ స్కీమ్ ఇది. మీకు పెళ్లి సెటిల్ అయిందా లేదా లవ్లో ఉన్నారా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తే ఈ స్కీమ్ మీకు కంప్లీట్గా అర్థమవుతుంది అన్నాడు వస్తున్న నవ్వుని ఆపుకుంటూ చైతన్య. లేదు, నాకు పెళ్లి ఫిక్స్ అవ్వలేదు కానీ అంటూ ఆగిపోయింది వేద ఏం చెప్పాలో తెలియక. కరెక్ట్గా ట్రాక్ పైకి వచ్చింది అనుకుంటూ చైతన్య, చెప్పండి మేడం, కానీ ఎవరినైనా ఇష్టపడుతున్నారా? వాళ్ళతో పెళ్ళికి ఒప్పించే బాధ్యత మా బ్యాంక్ది అన్నాడు చైతన్య. ఏంటి, బ్యాంకులో లోన్లు ఇస్తారు కానీ పెళ్ళిళ్ళు కూడా చేస్తారా? ఇదెక్కడి విడ్డూరం అని మనసులో అనుకుంటూ, ఏంటి నువ్వు చెప్పేది? పెళ్లి కోసం అబ్బాయిని ఒప్పిస్తారా? ఎలా? ఆశ్చర్యంగా అడిగింది వేద. అదే కదా మా స్కీమ్ స్పెషాలిటీ. మీరు ఎవరినైనా ఇష్టపడితే అతని వివరాలు మాకు చెప్పండి. ఆ తర్వాత మా స్కీమ్లో చేరండి. మీకు పెళ్లి మూడ్ ఎప్పుడు వస్తుందో, I mean మీరు ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు అనుకుంటారో అప్పుడు మాకు చెప్తే మేము వెళ్ళి ఆ అబ్బాయినికి ఆ అమ్మాయి చాలా మంచిది, చాలా గొప్ప కుటుంబం నుంచి వచ్చింది అని కన్విన్స్ చేసి ఆ అబ్బాయిని పెళ్లికి ఒప్పిస్తాము, మీతో పెళ్లికి రెడీ అయ్యేలా చేస్తాము అన్నాడు చైతన్య. ఏంటి మీరు చెప్పేది? మీ బ్యాంకు నుంచి వెళ్ళి అబ్బాయిని కన్విన్స్ చేస్తారా? మీది బ్యాంకా, మ్యారేజ్ బ్యూరోనా? ఇది వర్కౌట్ అవుతుందా? ఇది వరకు ఎవరిదైనా అయ్యిందా? పెళ్లి చేశారా ఈ స్కీమ్లో అని వేద ప్రశ్నల వర్షం కురిపించింది అతనిపై. చూసారా మేడం, నేను స్కీమ్ గురించి చెప్పగానే మీకు స్కీమ్ గురించి తెలుసుకోవాలన్న ఆసక్తి మొదలయ్యింది అన్నాడు చైతన్య మెయిన్ పాయింట్లోకి రావాలని. సరే సరే, ఇంతకీ మీరు ఎవరి పెళ్లి చేశారు చెప్పండి అని అడిగింది వేద. ఈ మధ్యనే.
చిరంజీవి తమ్ముడి కొడుకు పెళ్లి చేశాం మేడం. అలాగే ఆ మధ్య సల్మాన్ ఖాన్ చెల్లి పెళ్లి కూడా మా బ్యాంకు నుంచే కుదిరింది అన్నాడు చైతన్య తనకి వస్తున్న నవ్వుని ఆపుకుంటూ. ఏంటో మీరు చెప్తుంటే నాకు నమ్మబుద్ధి కావడం లేదు. ఇది నిజమా? ఇలా పెళ్లిళ్ళు కూడా చేస్తాయా బ్యాంకులు అని అడిగింది. చేస్తారండి. మీ మనసులో ఎవరైనా ఉంటే అతని పేరు చెప్పండి. మేము వెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఒప్పించే పూచి మాది. మీకెందుకు టెన్షన్? ముందు అతని పేరు చెప్పండి. అతను ఎక్కడ ఉంటాడు, ఏం చేస్తాడు, వివరాలు చెప్పండి అన్నాడు చైతన్య. కానీ అక్కడి నుంచి సైలెంట్. హలో అన్నాడు చైతన్య. వేద ఆలోచిస్తూ ఉంది, సమాధానం ఇవ్వలేదు. హలో మేడం అన్నాడు మళ్ళీ. ఈసారి కూడా సైలెంట్. వేద ఏదో ఆలోచిస్తుంది. హలో మేడం ఉన్నారా? గట్టిగా అరిచాడు చైతన్య ఈసారి. ఆ ఉన్నాను అంది తడబడుతూ వేద. చెప్పండి మేడం, అతని పేరేంటి అడిగాడు చైతన్య. అంటే నేను మిడిల్ క్లాస్ అమ్మాయిని, అనాథను, దూరపు బంధువుల దగ్గర ఉంటున్నా అని మాట పూర్తి కాకముందే, షటప్ వేద, ఇప్పుడంటే అన్నావు, మరొకసారి నీ నోటి నుంచి నేను అనాథను అన్న మాట వినబడితే నువ్వు ఎక్కడ ఉన్నా అక్కడికి వచ్చి నీ చెంప పగల కొడతాను, అర్థమైందా? కోపంగా అన్నాడు చైతన్య అతని కళ్ళలోకి నీరు తిరుగుతుండగా. ఎవరు ఎవరు మాట్లాడేది? భయపడుతూ అడిగింది వేద. చైతన్య అన్నాడు ఈసారి గట్టిగా. అంతే, భయపడి టక్కున ఫోన్ పెట్టేసింది వేద. చైతన్య అని అర్థమై తనకు ఏడుపు కూడా వచ్చేసింది. అనాథ అని తనను తాను తక్కువ చేసుకుంటుంది. ఎందుకలా ఆలోచిస్తుంది? పిచ్చిది, నేను లేనా తనకి అనుకున్నాడు చైతన్య. మళ్ళీ అంతలోనే, అయినా నేను తనకి చెప్తేనే కదా తెలుస్తుంది నా మనసులో ఏముందో. ఏమీ చెప్పకుండా ఎలా తెలుస్తుంది తనకు? బాగా అరిచేశాను తనపై, ఏడుస్తుందో ఏమో అనుకున్నాడు చైతన్య. అప్పటిదాకా నవ్వుతూ ఉన్న చైతన్య డల్గా అయిపోయాడు. ఇంతలో పెదబాబు అమ్మగారు డిన్నర్కి పిలుస్తున్నారు అంది గంగ వచ్చి. వస్తున్నా అంటూ లేచాడు చైతన్య. కామ్గా వచ్చి డిన్నర్ చేస్తున్న చైతన్య చూసి, ఏమైంది వీడికి, ఇంటికి వచ్చినప్పుడు హుషారుగా కనిపించాడు, అంతలోనే డల్ అయిపోయాడు అనుకుంది మాధవి. ఏమైంది కన్నా, ఎందుకు డల్గా ఉన్నావు అని అడిగింది మాధవి. నథింగ్ మా, I'm okay అంటూ కామ్గా తింటున్నాడు. బావా మనం బయటికి వెళ్దామా ఐస్ క్రీమ్ తినడానికి అంది గీత. అసలే కాలు నొప్పిగా ఉంది, బయటికి ఎందుకు వెళ్ళడం, అది కూడా ఐస్ క్రీమ్ తినడానికి. వద్దు, కావాలంటే నేను తెప్పిస్తాను, ఇక్కడే తిను అంది సరోజిని.
ప్లీజ్ మమ్మీ, రూమ్లో కూర్చొని కూర్చొని బోర్ కొడుతుంది. కాసేపు బయట తిరిగినట్లు ఉంటుంది. ప్లీజ్ బావా, నువ్వైనా మమ్మీకి చెప్పు అంది గీత క్యూట్గా ఫేస్ పెట్టి. పర్లేదత్తా, నేను తీసుకెళ్తానులే, తనకి చేంజ్గా ఉంటుంది. మీరు కూడా రండి మాతో పాటు మామ్ అన్నాడు Chaitanya. Night time ice cream తింటే మాకు కోల్డ్ చేస్తుంది, మీరు వెళ్ళి రండి నాన్న అంది. అలా అయినా కొడుకు డల్నెస్ తగ్గుతుందని మాధవి మనసులో అనుకుంది. గీతని తీసుకెళ్లాలంటే ప్రాబ్లం అవుతుంది కన్నయ్య నీకు అంటుంది సరోజిని. It's okay అత్త, వీల్చైర్ ఉంది కదా, ఇక ప్రాబ్లం ఏముంది, సేఫ్గా తీసుకెళ్ళి సేఫ్గా తీసుకొస్తా అంటూ డిన్నర్ కంప్లీట్ అవ్వగానే పద గీత అన్నాడు. ఐస్ క్రీమ్ తింటూ చైతన్యని చూసింది గీత. నైట్ వేర్లో కూడా చాలా ముద్దొస్తున్నాడు బావ. గ్రే కలర్ డ్రెస్లో చేతిలో ఫోన్ చూస్తూ స్టైల్గా చైర్కి ఒక పక్కకు వాలిపోయి కూర్చున్నాడు. ఎంత హ్యాండ్సమ్గా ఉన్న అబ్బాయిని చూసి నేనేంటి, ఏ అమ్మాయి అయినా నీకు పడిపోవాల్సిందే అనిపించింది. అనుకున్నట్లుగానే పక్క టేబుల్పై ఉన్న నలుగురు అమ్మాయిలు చైతన్యను చూడడం కూడా గమనించింది. ఆ నలుగురు అమ్మాయిలు లేచి వాళ్ళ టేబుల్ దగ్గరికి వచ్చి ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నారు. అప్పటి వరకు ఫోన్ చూస్తున్న చైతన్య తలెత్తి ఎస్ అన్నాడు. సార్, మీరు చైతన్య వర్మ కదా, Varma group of companies president అడిగింది డౌట్ఫుల్గా ఒక అమ్మాయి ఆ నలుగురిలో. ఎస్ అని చిన్నగా స్మైల్ ఇస్తూ అన్నాడు చైతన్య. అంతే, అమ్మాయిలు కెవ్వుమని కేక పెట్టి ఒకరినొకరు హగ్ చేసుకున్నారు. అంతలో ఒక అమ్మాయి, నేను ఇందాక నుంచి చెప్తుంటే వీళ్ళు నమ్మట్లేదు సార్, మీరు చైతన్య గారంటే. సార్ సార్ నేను మీకు పెద్ద ఫ్యాన్. కాదు కాదు, ఫ్యాన్ అంటే చాలా చిన్న మాట సార్, నేను మీకు పెద్ద ఏసీని అంది ఎక్కడలేని ఉత్సాహం తెచ్చుకొని ఆ అమ్మాయి. ఓ thank you మా, నేనేమి సినిమా హీరోని కాదు కదా మీరు నాకు ఫ్యాన్స్ అవ్వడానికి అన్నాడు చైతన్య. అయ్యో సార్, మీరు సినిమా హీరో కంటే కూడా మీకు ఎక్కువ క్రేజ్ ఉంది. మీకు మా కాలేజీలో చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు. బిజినెస్ కోర్సులో మీరే ఇప్పటి జనరేషన్కి ఇన్స్పిరేషన్ సార్. మా లెక్చరర్స్ మీ గురించి సపరేట్గా మాకు చెప్పి ఎంకరేజ్ చేస్తారు తెలుసా. ఇక ఫీమేల్స్ గురించి అయితే చెప్పనవసరం లేదు, వాళ్ళైతే మీకు భక్తులు అంది ఆ అమ్మాయి. అందులో మేం కూడా ఉన్నాము సార్ అంది పక్క నుంచి మరొక అమ్మాయి మాట్లాడాలా వద్దా అనుకుంటూ.
ఇదంతా ఆశ్చర్యంగా అనిపించింది గీతకి. వాళ్ళ మాటలు వింటూ వాళ్ళ ఎక్సైట్మెంట్ చూస్తుంటే చైతన్య అంటే ఎంత పిచ్చో అనిపించింది. ఓకే ఓకే, ఇప్పుడు అదంతా ఎందుకు? మీరు నాకు ఫ్యాన్స్ అన్నారు, కానీ నేను మాత్రం మిమ్మల్ని నా ఫ్రెండ్స్ అనుకుంటున్నాను. సో మీరు నా ఫ్రెండ్స్ కాబట్టి నాతో కలిసి ఐస్ క్రీమ్ తింటారు, ఇప్పుడు కూర్చోండి అన్నాడు చైతన్య. వావ్ అని అరిచి రౌండ్గా వచ్చి కూర్చున్నారు. Thank you sir, thank you so much అంటూ హ్యాపీ ఫీల్ అయిపోయారు అమ్మాయిలు. ఓకే ఓకే అని నవ్వుతూ బాయ్ని పిలిచి వాళ్ళందరికీ ఏ ఐస్ క్రీమ్ కావాలో ఆర్డర్ చేశాడు. ఐస్ క్రీమ్ తింటూ వాళ్ళ ఎడ్యుకేషన్ గురించి అన్నీ కనుక్కున్నాడు. ఏదైనా ఎడ్యుకేషన్లో ప్రాబ్లం అయితే చెప్పమన్నాడు. బాగా చదవాలి, అమ్మా నాన్నకు పేరు తేవాలి అని ఎంకరేజ్ చేశాడు. అలాగే ఫ్యూచర్లో మీకంటూ ఒక క్వాలిఫికేషన్ వచ్చాక తప్పకుండా నా కంపెనీలో మీకు జాబ్ ఇస్తానని మాటిచ్చి వాళ్ళకి తన కార్డు కూడా ఇచ్చాడు చైతన్య. ఫైనలీ వాళ్ళు చైతన్యతో సెల్ఫీ దిగి బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. వెళ్తూ వెళ్తూ ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చారు. క్రేజీ గర్ల్స్ అని నవ్వుతూ ఊరుకున్నాడు చైతన్య. వెళ్దామా బావా అంది ఆ ఫ్లయింగ్ కిస్కి ఇరిటేషన్ అవుతూ గీత. ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసు, కానీ నేను మాత్రం కనిపించను కదా బావా అనుకుంది మనసులో గీత. ఏదో చెప్పాలని వచ్చింది, కానీ తన ప్లాన్ అట్టర్ ఫ్లాప్ అయ్యింది. ఎందుకో తనకి కూడా ధైర్యం చాలడం లేదు. బహుశా తను నో చెప్తే గీతకు తట్టుకునే శక్తి లేదేమో. నెక్స్ట్ డే భయపడుతూనే అడుగుపెట్టింది ఆఫీస్లో నివేద. నిన్న జరిగిన దానికి చాలా కన్ఫ్యూజ్గా ఉంది. నేనేం తప్పు మాట్లాడలేదు కదా, ఎందుకు అంత కోపం వచ్చింది చైతన్యకి? తన పేరు చెప్పి మాట్లాడి ఉండొచ్చు కదా, ఇలా సాగుతున్నాయి తన ఆలోచనలు. చైతన్య అప్పుడే వచ్చి తన క్యాబిన్కి వెళ్ళిపోయాడు. వెంటనే అలర్ట్ అయి చైతన్య క్యాబిన్కి వెళ్ళింది Veda. May I come in sir అంది భయపడుతూనే. తన గొంతు కూడా వణికింది. ఎస్ కమింగ్ అన్నాడు చైతన్య నెమ్మదిగా. గుడ్ మార్నింగ్ సార్ అంది వెళ్ళి ముందు నిలబడి. మార్నింగ్ అన్నాడు సూటిగా చూస్తూ చైతన్య. తన చూపును తప్పించుకుంటూ ఫైల్ ఓపెన్ చేసి టుడే షెడ్యూల్ సార్ అంటూ షెడ్యూల్ మొత్తం చెప్పి తలెత్తి చూసేసరికి తనని అలాగే చూస్తున్నాడు. ఒక క్షణం భయం వేసింది ఆ చూపుకి. టక్కున చైతన్య చైర్ నుంచి లేచాడు. అది చూసి వేద కంగారు పడి ఆమె చేతిలోని ఫైలు పడేసింది. దగ్గరికి వచ్చి కింద నుంచి ఫైల్ తీసి తన చేతికి ఇచ్చి తన చెయ్యి పట్టుకొని సోఫా దగ్గరికి తీసుకెళ్లి కూర్చోబెట్టాడు.
ఇక అతను తన ఎదురుగా టీపై కూర్చొని చేతులు కట్టుకొని, ఇప్పుడు చెప్పు, నువ్వు అనాథ అని ఎందుకు అన్నావు అని అడుగుతాడు చైతన్య. నిజమే కదా అంది నెమ్మదిగా నేల చూపులు చూస్తూ. అయితే నీకు ఎవరూ లేరు అన్నమాట, అవునా అన్నాడు గట్టిగా చైతన్య. తన కళ్ళలోంచి వాటర్ కారుతుండగా ముఖం పక్కకు తిప్పేసుకుంది. అది చూసి చాలా బాధ అనిపించింది చైతన్యకి. అలాగే చూస్తూ అనవసరంగా ఏడిపిస్తున్నాను, తను మాట్లాడిన దాంట్లో కూడా నిజం ఉంది, నేనే యాక్సెప్ట్ చెయ్యలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూ కొద్దిగా తన దగ్గరికి జరిగి తన ఫేస్ని అతని చేతుల్లోకి తీసుకొని, చూడు వేద, నువ్వు బాధపడ్డ బాధలోనూ నువ్వు మాట్లాడిన మాటలోనూ అర్థం ఉంది, కానీ నేనే ఒప్పుకోలేకపోతున్నా, సారీ. నువ్వు ఏడిస్తే నేను చూడలేను, కానీ ఒకటి, ఇప్పటి వరకు నీ లైఫ్లో నువ్వు ఏం కోల్పోయావో నాకు తెలీదు, కానీ ఇకపైన నీకు నేనున్నాను. నువ్వు నవ్వుతే ఆ సంతోషాన్ని నేనవుతా, నువ్వు ఏడిస్తే నీ కన్నీరును తుడిచి నీకు ధైర్యాన్ని అవుతా. నీ ప్రతి ఆలోచనలోనూ, నీకు అలసటలోనూ, నువ్వు గొడవ పడితే ఆ అలకలోనూ, నువ్వు ఆదమర్చి నిద్రపోతే ఆ కలలలోనూ, నీ ప్రతి కదలికలోనూ నేను నీకు తోడు ఉంటా, ఎందుకంటే నేను నీ స్నేహితుణ్ణి అన్నాడు చైతన్య చాలా ఎమోషనల్ అవుతూ. వేద చేయి తన చేతిలోకి తీసుకొని, I promise you, లైఫ్లో ఈ చెయ్యి ఎప్పటికీ వదలను అన్నాడు చైతన్య. వేద ఆ మాటలు విని చాలా ఎమోషనల్ అయ్యి ఇక అక్కడి నుంచి లేచి విండో సైడ్కి వెళ్ళి ఏడుస్తుంది. చైతన్యకి తనని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాలేదు. వేద ఏడుస్తుంటే చూడలేక అతని కళ్ళల్లోకి కూడా నీళ్లు వచ్చేశాయి. ఇక అప్పుడు ఇలా అన్నాడు, అమ్మా నాన్నలు లేని వాళ్ళు కాదు అనాథలు, స్నేహితులు లేని వాళ్ళే నిజమైన అనాథలు అని నేను ఎక్కడో చదివాను. నేను నీ స్నేహితుణ్ణి అనుకుంటే ఇక పైన నువ్వు అనాథని అని ఎప్పుడూ అనుకోకూడదు అన్నాడు చైతన్య. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.